సేవలు నేటి తరానికి స్ఫూర్తిదాయకమని డాక్టర్ కుమార్ అన్నారు మాజీ మంత్రి మంత్రియ జుబాడి రత్నాకర్ రావు ఐదవ వద్దంతిని పురస్కరించుకుని జగిత్యాల పద్మనాయక విలువ సంక్షేమ సంఘంలో ఆయన విగ్రహానికి పొలమాల వేసి గన్యవాళ్లు అర్పించారు రాజకీయ నాయకునిగా వ్యక్తిగా చాలా గొప్ప వ్యక్తి అని నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండేవారని తుది శ్వాస వరకు ప్రజాక్షేత్రంలో ఉన్నారని గుర్తు చేశారు నేటి యువత రత్నాకర్ రావు సేవలను ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా రామచంద్రరావు సంఘం అధ్యక్షులు ఎల్లీరావు ప్రధాన కార్యదర్శి వేణుగోపాలరావు

సందర్భంగా ఒకసారి నేను ఘన నివాళులు వారి ఆశీర్వాదంలో మేము మరింత మంది విభాగాలను మనస్ఫూర్తిగా కోరుతున్నాం కీర్తి శేషులు మాజీ మంత్రివర్యులు జువాడి రత్నకరావు గారి మర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మరి జువాడి రత్నాకరావు గారికి నివాళులు అర్పించడం అంటే ఒక ప్రజాబంధు ఈ జిల్లా ప్రజలకే కాదు రాష్ట్ర ప్రజలకు సేవ చేసిన ఒక గొప్ప వ్యక్తి కాబట్టి నాయకులకు ప్రజా సేవకులకు అందరూ కూడా చేస్తుంటే వారు నిరాడంబరంగా నిరంతరం ప్రజల మధ్యలో ఉన్న వ్యక్తి దువారత్నం కరెక్ట్ ఈ రోజున జైత్యాల నియోజకవర్గంలోని జైత్యాల మండల ప్రాంతానికి గతంలో సమితి ప్రెసిడెంట్గా ఉంది ఎన్నో స్కూల్ అభివృద్ధి కావచ్చు నీళ్ళ ట్యాంకులు కావచ్చు అవన్నీ కూడా ఏర్పాటు చేసి అదేవిధంగా సరంగాపూర్ బీపూర్ రాయకల్ కురుట్ల ఈ ప్రాంతానికి శాసనసభ్యులుగా వ్యవహరించి గరువుపురి ప్రాంతం కావచ్చు ముఖ్యంగా ఈనాడు జగిత్యాల నియోజకవర్గ ప్రాంతంలోని పుల్వాయి కేకులపల్లె చిత్రిగూడెం మంగళ రంగసాగర్ పాల దర్మారం ఇలాంటి ఎన్నో లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు వారు చేయించడం జరిగింది నిరంతరం ప్రజల మధ్యలో ఉన్న వ్యక్తి వారు తెలుమా సామాజిక వర్గంలో జన్మించి అన్ని వర్గాల వారికి సేవలు అందించిన ఒక వ్యక్తి మనం ఎక్కడ చూసినా కానీ కురుట్లు కావచ్చు రాయకలు కావచ్చు ఆ ప్రాంతం అంతా కూడా వారు ఎప్పుడు కూడా స్మరించుకుంటారు చిన్ననాటి నుంచి కూడా రాజకీయాల్లో ఉండి ఒక టెంపుల్ చైర్మన్ ధర్మపురి టెంపుల్ చైర్మన్ కావచ్చు మార్కెట్ చైర్మన్ కావచ్చు సర్పంచ్గా కావచ్చు సమితి ప్రెసిడెంట్గా శాసనసభ్యులుగా దేవాదాయ శాఖ మంత్రిగా కూడా ఎదిగారు కురుట్ల మంచిగా రోడ్డు భారీ హయాంలోనే ఎంత విడల్పోయిందో మనందరూ కూడా చెప్తూ ఉంటాం ఓసారి కురుట్లనే మన జిల్లా కేంద్రంలో గలబడుతూ ఉంటుంది అట్లనే రోడ్ సైడే మంచి వెటర్నరీ కాలేజ్ తీసుకువచ్చిన వారు ఈ రకంగా నిరంతరం వారు కృషి చేసిన విషయాన్ని మనం మర్చిపోవచ్చు అదేవిధంగా పులాసలో ఇవాళ అగ్రికల్చర్ కాలేజ్ అయిన సందర్భంలో పంతొమ్మిది వందల ఎనభై నుంచి జరుగుతూ ఉంటే ఎనభై ఒకటి ఎనభై రెండు ఆ ప్రాంతానికి పులాస ప్రాంతానికి కూడా వారే సమితి ప్రెసిడెంట్గా పాతిథ్యం వహించినప్పుడు ఎమ్మెల్యే సురేందర్ గారు ఉంటే వీరు సమితి ప్రెసిడెంట్ ఉంటారు అప్పుడు గ్రామాలలో సమితి ప్రెసిడెంట్ బ్లాక్ ప్రెసిడెంట్ అంటే చాలా పవర్ఫుల్ పోస్ట్ స్కూల్స్ కానీ విద్య కానీ మిగతా అన్నీ కూడా వారి అందుబాటులో ఉన్నాయి మరి అప్పుడు ఈ రకంగా మన జైత్యాల ప్రాంతానికి కూడా విశేషంగా కృషి చేసి జైత్యాల్లో వారి విద్యాభ్యాసం చేసారు కాబట్టి ఇక్కడ కూడా వారు చాలామంది బంధువులు మిత్రులు వాళ్ళు ఉన్నారు మరి వారు ఉన్నంతి సందర్భంగా ఘన నివాళులర్పిస్తాం వారి కుటుంబ సభ్యులకు కూడా ఆ భగవంతుడు పూర్తి స్థాయిలో అన్ని విధాల శక్తిగాలని చెప్పి ప్రార్థిస్తూ మరియు వారి ఆత్మకు శాంతి చెప్తాలని మరొకసారి భగవంతుని ప్రార్థిస్తూ నాకు అవకాశం ఇచ్చిన జైత్యాల పదనాయక సంఘ కుల హృదయపూర్వక ధన్యవాదాలు